Welcome to nigha news. Koyyuru మండలం కంటారం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు వైద్య సేవలు అందించడంలో సిబ్బంది నిర్లక్ష్యం చేస్తున్నారు. దీంతో రోగులు ఆందోళన చెందుతున్నారు. శనివారం ఉదయం 8 గంటలకు సిబ్బంది ఎవరూ లేకుండా విధులకు డుమ్మా కొడుతున్నారని పలువురు రోగులు ఆరోపించారు. ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఒక్క వైద్యాధికారి ఉండటం, సిబ్బంది పూర్తి స్థాయిలో ఉన్నప్పటికీ 24 గంటలు వైద్య సేవలు అందించడంలో వైద్య సిబ్బంది నిర్లక్ష్యం వ్యవహరించారని గ్రామస్తులు, రోగులు బహిరంగంగానే విమర్శిస్తున్నారు. పిహెచ్సి పరిధిలో పూర్తి స్థాయిలో వైద్య సేవలు అందిస్తున్నామని, సిబ్బంది నిర్లక్ష్యం వహిస్తే వారిపై చర్యలు తప్పవని, సిఫారసు తప్పదని వైద్యాధికారి భాగ్యలక్ష్మి అన్నారు.
కంటారం మెడికల్ ఆఫీసర్. ఇవాళ మార్నింగ్ కొంచెం స్టాఫ్ నర్స్ రావటం కొంచెం లేట్ అయింది. పర్సనల్ ప్రాబ్లం వల్ల ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా వచ్చారు. అందువల్ల పేషెంట్స్ కొంచెం వెయిట్ చేయాల్సి వచ్చింది. నెక్స్ట్ టైం నుంచి ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను.
Night hospital close.
నేను కంటారం, కొయ్యూరు మండలం, అల్లూరి జిల్లా కంటారం పిహెచ్కి 8 గంటలకి ఆరోగ్యం మా మిస్సెస్ బాగోక తీసుకొస్తే ఇక్కడ కనీసం స్టాఫ్ కూడా ఎవరు లేకుండా ఉంటే మేమైతే తాళాలు వేసేసి డాక్టర్ అమ్మగారు తెలియపడుతాం అనుకున్నాం. ఇలా 9 అయింది. 9:30కి బస్సుకి డాక్టర్ అమ్మగారు వచ్చారు. మేడం గారితో కనీసం డ్యూటీలు మీరు చేయకపోయినా ఎలా చేయించండి అమ్మా అని చెప్పి అడగడం జరిగింది.
తర్వాత చాలామంది వచ్చిపోయారు తిరిగి.
తర్వాత చాలామంది మాతో పాటు వచ్చి ఉండలేక ఇసుపెక్కిపోయి వెనక్కి వెళ్ళిపోయారు.
అంటే స్టాఫ్ ఎవరు లేక?
స్టాఫ్ ఎవరు లేక
స్టాఫ్ ఎవరు లేక.
ఇసుపెక్కి వెళ్ళిపోయారు.
ఎప్పుడు ఇలా జరుగుతూ ఉంటుందా?
ఇప్పుడు ఇంకా జనాలు అయితే చాలామంది ఆడ పట్టించుకోలేదు, ఇలా చూడలేదు అని అంటున్నారు.
అప్పుడప్పుడు మధ్యలో.
కానీ ఏదో అలా సరి చేసుకుంటారని అని ఒకటి రెండు చుట్టూ చెప్పడం జరిగింది. ఈ డైరెక్ట్గా నేనే వచ్చి తీసి ఆరోగ్యం బాగోకపోతే ఎవరు అందుబాటులో లేక చాలా వెయిటింగ్ చేసి బాధపడవలసి వచ్చింది. ఇప్పుడైనా సరే మీ ఛానల్ ద్వారా వాళ్ళందరూ సరి చేసుకుంటారని కోరుతూ, తర్వాత మెడిసిన్ కూడా మా హాస్పిటల్ మెడిసిన్ కూడా ఆ మధ్యన అయితే పారాసెటమాల్ కానీ పరగడుపు మాత్రలు కూడా లేవని ఇలాంటి సమస్యలు వచ్చాయి.
ఇప్పుడు అందులో.
అన్నీ మేడం గారు ఆ దృష్టి సారించి సక్రమంగా వైద్యం చేసి అందరినీ కాపాడవలసిందిగా కోరుతున్నాం.
సరే.